Hi friends, welcome back to izmartmuthu. Good morning. ఈరోజు కొంచెం స్పెషల్ రెసిపీ అనే చెప్పాలండి. ఎందుకంటే మనకి వేసవి కాలంలో మాత్రమే దొరికే మ్యాంగోస్. మ్యాంగోస్తో ఏం చేసినా చాలా బాగుంటది కదా, కమ్మగా ఉంటది కదండి. సో ఈ రోజు మనం పచ్చి మామిడికాయలతో పప్పు చేద్దాం. ఈ మామిడికాయ పప్పు చాలా బాగుంటదండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా ఆర్ మనకి పూరి, చపాతి వీటిలో కూడా చాలా టేస్టీగా ఉంటది. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. అండ్ ఈ వేసవి కాలంలో ఖచ్చితంగా ఈ మామిడికాయలు అందరికీ బాగా దొరుకుతాయి కాబట్టి మన సబ్స్క్రైబర్స్ కి రికమెండెడ్ రెసిపీ అన్నమాట. సో మీరు ఒక్కసారి చేశారంటే ఖచ్చితంగా చాలా ఇష్టపడతారండి మీ ఇంట్లో వాళ్ళు. అసలు పప్పు తినని వాళ్ళు కూడా అంటే పడి చచ్చేంత ఇష్టపడతారనమాట. యాక్చువల్గా సో అన్ని పప్పులు పక్కన పెడితే ఈ పప్పు అయితే చాలా స్పెషల్ అండి. ఎందుకంటే ఇది అంత టేస్ట్ ఉంటుంది మరి. సో యాక్చువల్గా మన తెలుగు వాళ్ళు ఎస్పెషలీ చాలా ఇష్టంగా తినే పప్పు అన్నిటికన్నా ఈ మామిడికాయ పప్పేనండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా ఈ మ్యాంగో పప్పు, దానిపైన నెయ్యి అండ్ నంచుకోవడానికి అప్పడాలు, కొద్దిగా ఆవకాయ పచ్చడి పెట్టుకొని నంచుకొని తింటుంటే ఆహా, నోట్లో నీళ్లు ఊరాల్సిందే అండి, అంత బాగుంటది. సో చాలా అంటే చాలా బాగుంటది ఈ కాంబినేషన్ లో తింటే. ఇంతవరకు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి కమెంట్స్ లో చెప్పండి సుమా. సో ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా నేను ఒక పెద్ద మ్యాంగో ఒకటి తీసుకున్నానండి. సో ఆ మ్యాంగోని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా సన్నగా, మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, ఓకేనా. సో కట్ చేసుకున్న ఈ మామిడికాయ ముక్కలను అయితే కుక్కర్లోకి తీసుకోవాలండి. ఎగ్జాక్ట్ కొలతలన్నీ ఈ కప్పుతోనే చూపిస్తున్నానండి. ఈ కప్పుతో 2 కప్పులు అయితే నేను మ్యాంగో ముక్కలు నాకు పట్టాయి. సో నేను ఈ కప్పుతోనే అన్ని మెజర్మెంట్ చెప్తున్నానండి. దాన్ని బట్టి మీరు మీకు కావాల్సిన ఎగ్జాక్ట్ కొలతలు ఫాలో అయిపోవచ్చు, ఓకేనా. సో ఇలా మామిడికాయ ముక్కలు ఇలా కట్ చేసి వేసేసుకున్న తర్వాత అదే కప్పుతో ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలండి, ఓకేనా. సో ఈ కందిపప్పును డైరెక్ట్ గా ఇలానే తీసుకోకూడదు. జస్ట్ మనం ఈ కందిపప్పును వేరే గిన్నెలో పోసుకొని ఒక 2 లేదా 3 సార్లు వాటర్ తో బాగా శుభ్రం చేసి తర్వాత ఇందులో వేసుకోవాలన్నమాట. శుభ్రంగా ఇలా వాటర్ తో కడిగి వేరే గిన్నెలో, సో తర్వాత ఇందులో వేసేసుకోవాలండి. కందిపప్పు బాగా శుభ్రం చేసిన తర్వాత ఇందులో వేస్తున్నాను ఇప్పుడు. యాక్చువల్ గా ఇక్కడ 2 కప్పులు మనకి మ్యాంగో తీసుకుంటే సో ఒక కప్పు అదే కప్పుతో ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలండి. ఇదే ఎగ్జాక్ట్ కొలత, మీరు ఏ క్వాంటిటీ అయినా చేసుకోవచ్చు ఈ కొలతలను బట్టి. తర్వాత యాక్చువల్ గా మనం చింతపండు వేసుకోవాలండి. చింతపండు ఒక చిటికెడు వేసుకోవాలండి. సో ఎక్కువ అవసరం లేదనమాట, ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. సో యాక్చువల్ గా నిమ్మ పండు సైజులో అయితే 1/4 చిటికెడు చింతపండు వేసుకున్న తర్వాత ఆనియన్స్ ఒక మీడియం సైజ్ ఆనియన్స్ 2 తీసుకుని ఇలా పెద్దగా కట్ చేసి వేసేసుకోండి. సన్నగా అవసరం లేదు, ఎందుకంటే పప్పులో ఉడికిపోతాయి కదా. తర్వాత ఒక 2 టమోటాస్ తీసుకొని ఇలా పెద్దగా కట్ చేసుకొని వేసేసుకోండి. సో ఓకేనా. టమోటాలు వేసిన తర్వాత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసేసుకుందాం. తర్వాత యాక్చువల్ గా ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర కూడా వేసేసుకోండి. ఓకేనా? సో జీలకర్ర వేసేసిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు కూడా వేయండి. వెల్లుల్లి అయితే ఇక్కడ ఒక 6 to 7 రెమ్మలు అయితే వేసేసుకోండి. ఓకేనా? సో తర్వాత అయితే పచ్చిమిర్చి ఒక 7 తీసుకున్నాను నేను, కారం తక్కువ ఉన్నవి. సో అవి మధ్యలోకి ఇలా సన్నగా కట్ చేసి కూడా వేసేసుకోండి. సో తర్వాత ఫైనల్ గా ఆల్మోస్ట్ ఫైనల్ గా నీళ్లు తీసుకుందాం. సో మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో మ్యాంగోస్ అదే కప్పుతో అయితే నేను ఒక 6 కప్స్ వాటర్ వేసుకుంటున్నాను. ఓకేనా? ఇవి ఎగ్జాక్ట్ గా సరిపోతాయండి వాటర్. అలాగే కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకోండి. ఒకసారి బాగా శుభ్రం చేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసుకోండి. సో ఇక్కడైతే నేను 6 కప్స్ తీసుకున్నాను. అదే కప్పుతో మనం మామిడికాయలు తీసుకున్న కప్పుతో 6 కప్పులు అయితే తీసుకున్నానండి. చూసారా, ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి ఎగ్జాక్ట్ గా సరిపోతుంది అనమాట. వాటర్ పోసేసాక ఇప్పుడు ఆల్మోస్ట్ మన ఇంగ్రీడియంట్స్ మొత్తం అయిపోయాయండి. సో ఇందులోకి లాస్ట్ ఫైనల్ గా 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకుందామండి. ఈ ఆయిల్ వేయడం వల్ల మనకి మనం వేసిన వెజిటబుల్స్ అన్ని బాగా కుక్ అవ్వడమే కాకుండా ఎక్స్ట్రా యాడ్ అవుతుందండి. సో అందుకని వేసుకోవాలి 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్. ఇది ఆప్షనలే, కాకపోతే వేస్తారు, ఆల్మోస్ట్ వేస్తేనే బాగుంటది అనమాట. తర్వాత మూత పెట్టేసుకోవాలండి. సో మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ రానివ్వాలి. ఓకేనా? సో 5 విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ తీసేసి, సో చూసారా మన పప్పు అయితే పర్ఫెక్ట్ గా కుక్ అయిపోయింది. ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా పర్ఫెక్ట్ అయితే కుక్ అయిపోయిందండి. సో వాటర్ కూడా మనకి ఎక్కువ ఏం లేవు. మీకు కావాలంటే వాటర్ ని పక్కన వంచేసి సో మెదుపుకొని పప్పుని తర్వాత ఆ వాటర్ వీటిలో మిక్స్ చేసుకోవచ్చు. వాటర్ ఏం ఎక్కువ లేవు కాబట్టి ఇలా అయినా మెదుపుకోవచ్చు అనమాట. నేనైతే ఇలానే మెదిపేస్తున్నానండి. ఒక 5 to 10 minutes మెదుపుకుంటే మన పప్పు అనేది మెదిగిపోతుంది, నున్నగా అయిపోతుంది అనమాట, స్మాష్ అవుతుంది. సో చూసారా మన పప్పు అయితే నున్నగా మెదిగిపోయిందనమాట. నాకు ఒక 5 మినిట్స్ పట్టిందండి పప్పు మెదపడానికి. మీరు కావాలనుకుంటే మిక్సీకి కూడా వేసుకోవచ్చు, కానీ మరీ నున్నగా అవుతుంది, అంత టేస్టీ ఉండదన్నమాట. మనం మెదుపుకుంటేనే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. మెదుపుకున్న తర్వాత ఇంకేముంది, ఫైనల్ స్టెప్ తిరమాత పెట్టుకోవడమే. ముందు తిరమాత పెట్టుకోవడమే కదా అనుకుంటున్నారా? అస్సలు కాదండి. మన పెట్టే తిరగమాతలోనే మన టేస్ట్ మొత్తం డిఫైన్ అయి ఉంటుంది అనమాట. సో చాలా ఇంపార్టెంట్ ఒక పోపు తిరమాత పెట్టడం అనేది మన కర్రీకి. నేను సపరేట్ వీడియో చేస్తానండి. సో ఈ పద్ధతిలో పెట్టారంటే ఏ కర్రీకైనా డబల్ టేస్ట్ యాడ్ అవ్వాల్సిందే అండి, అంత బాగుంటది ఈ పద్ధతిలో మీరు తిరమాత పెడితే. ముందుగా అయితే పాన్ పెట్టుకుని పొయ్యి మీద ఒక 5 to 6 tablespoon of oil అయితే వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఉట్టుడం అయితే వేసేస్తున్నానండి. నేను చెప్పాను కదా మా సైడ్ ఉట్టుడం ఫేమస్ అని, ఇందులోకి బాగుంటది. సో ఉట్టుడం అయితే ఇలా నలిపి వేసేసుకోవాలి. సో వేసేసుకున్న తర్వాత కొంచెం ఈ ఉట్టుడం కొద్దిగా చిట్టుపట్లాడాలండి. చిట్టుపట్లాడిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్ ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఓకేనా? సో ఈ ఆనియన్ కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేయాలండి. సో ఈ ఆనియన్ తో పాటే కూడా కరివేపాకు కూడా వేసేసుకోండి. సో ఈ కరివేపాకు వేసేసుకున్న తర్వాత సో మనకి ఆనియన్స్ గోల్డెన్ కలర్ టర్న్ అయ్యేంత వరకు అయితే మనం అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ ఏమైనా సరిపోలేదంటే మధ్యలో ఒక 2 to 3 tablespoons అయితే వేస్తూ వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. కరివేపాకు వేసిన వెంటనే ఈ ఎండుమిర్చి కూడా ఒక 3 to 4 మధ్యలోకి ఇలా కట్ చేసి వేసేసుకుందామండి. సో ఇప్పుడు అన్నీ ఒక్కసారి ఇలా ఫ్రై చేసి ఆనియన్స్ గోల్డెన్ కలర్ టర్న్ అయ్యేంత వరకు అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేద్దామండి. సో ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి చూడండి, చక్కగా గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిపోయాయి. ఇప్పుడు మన మెదిపి పక్కన పెట్టుకున్న మన మామిడికాయ పప్పు అయితే ఈ తిరుగుమాతలో వేసేసేయాలండి. ఆల్మోస్ట్ మన మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. సో రెడీ టు సర్వ్ అన్నమాట. ఇది చాలా ఇష్టంగా తింటారు, చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అస్సలు లొట్టలేసుకొని తినాల్సిందే, అంత బాగుంటుంది మీరు ఈ పద్ధతిలో చేశారంటే. అయితే ఈ మామిడికాయ పప్పు మీకు కూడా నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేసి ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పడం అయితే మర్చిపోకండి ప్లీజ్. Are ఒక పిక్చర్ తీసుకొని ఫోటో తీసుకొని అప్లోడ్ చేయండి, ఓకేనా? So thank you so much for your love and support. Keep on supporting us. మరిన్ని quick and simple and tasty recipes కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. సో మీరిచ్చే ఒక చిన్న లైక్ మన వీడియోనైతే న్యూ యూజర్స్కి అయితే యూట్యూబ్ రికమెండ్ చేస్తుందండి. సో అందుకని మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. So thank you so much. Keep on supporting us. Subscribe for more. Bye.